పేదల కష్టాల గురించి తెలిసిన పార్టీ కాంగ్రెస్ పార్టీ కాబట్టి నిరుపేదలైన అందరికీ సొంత ఇంటి కల నెరవేరుస్తుందని భువనగిరి ఎమ్మెల్యే Kumbam Anil Kumar Reddy అన్నారు. యాదాద్రి భువనగిరి జిల్లా భూదాన్ పోచంపల్లి మున్సిపాలిటీ కేంద్రంలో పోచంపల్లి మండలం మున్సిపాలిటీ కేంద్రంలో లబ్ధిదారులకు ఇందిరమ్మ ఇండ్ల మంజూరు పత్రాలను అందజేశారు. సందర్భంగా మాట్లాడుతూ గత కాంగ్రెస్ హయాంలో వచ్చిన తిన్నలే తప్ప గత పదేండ్ల కాలంలో బీఆర్ఎస్ పార్టీ ఒక్క నిరుపేదకు కూడా ఇల్లు ఇవ్వలేదని విమర్శించారు. ప్రజాపాలనలో మహిళలకు పెద్దపీట వేశారని, మహిళా సాధికారత లక్ష్యంతోనే కాంగ్రెస్ ప్రభుత్వం పనిచేస్తుందని తెలిపారు.
ఈరోజు భువనగిరి నియోజకవర్గం పోచంపల్లిలో ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చే కార్యక్రమం చాలా గొప్పగా జరుగుతుంది. ఒక పండుగ వాతావరణంలో మరి ఈ యొక్క ప్రొసీడింగ్స్ ధృవపత్రాలు తీసుకోవడానికి మరి పెద్ద ఎత్తున గ్రామాలకు వెళ్ళి తరలి వచ్చారు. మొన్న భువనగిరి మండల్ అండ్ టౌన్ మూడు రోజుల కింద చేసినాం. ఆల్రెడీ కొబ్బరికాయలు కొట్టుకొని బునియాదులు తీసుకుంటుర్రు. పైలట్ విలేజెస్ లో ఆల్రెడీ రెండు నెలల కింద మొదలు పెడితే ఫౌండేషన్లు అయిపోయినాయి, లక్ష రూపాయలు ఇచ్చారు. కొన్ని గోడలేని, కొన్ని స్లాబ్ల వరకు కూడా వచ్చిన పరిస్థితి. ఈరోజు చాలా సంతోషంగా ఉంది. నాడు అపోజిషన్ లో పదేళ్ళు పోరాటం చేసినాం. ఎక్కడ ఇల్లు లేకుండే పెంకుటిల్లు, రేకుల ఇల్లు, తాటిపత్రి కప్పుకున్న ఇల్లు, ప్రజల బాధలు చూసినాం. ఈరోజు బాధలు చూసిన మరి పార్టీగా కాంగ్రెస్ పార్టీ, revanth reddy గారు, ఈరోజు మరి మా కేబినెట్ సహచరులు అందరు కూడా ఈరోజు ఒక ఆలోచన చేసి నాటి వాళ్ళ ఇబ్బందులను చూసినాం కాబట్టి ఈ రోజు ఇందిరమ్మ ఇల్లు ఇచ్చే కార్యక్రమం మొదలు పెట్టినాం. నాడు రాజశేఖర రెడ్డి గారి హయాంలో కాంగ్రెస్ హయాంలో మొదలైనాయి. మధ్యలో వచ్చిన టీఆర్ఎస్ పార్టీ, టీఆర్ఎస్ ప్రభుత్వం, kcr గారు మొత్తం పట్టించుకోలే. ఇందిరమ్మ ఇల్లు పేదోనికి డబుల్ బెడ్రూమ్ అన్నాడు, డబుల్ బెడ్రూమ్ ఇయ్యలే. కట్టిన రవి సగం ఆగిపోయినాయి తప్పితే ఏడ ఇండ్లు ఇచ్చిన పాపాన ఏ గ్రామంలో ఇయ్యలే. పేదోళ్ళు ఇబ్బంది పడ్డారు. అప్పుల రాష్ట్రంగా మిగిల్చిర్రు, అడ్డగోలు ప్రాజెక్టులు కట్టిర్రు, కూలిపోయే ప్రాజెక్టులు చేసిర్రు తప్పితే వాళ్ళకి ఇష్టం వచ్చినాయి ఖజా వాళ్ళ జేబులు నింపుకునే కార్యక్రమం చేసిర్రు తప్పితే ప్రజలకు మేలు చేయలే. ఈరోజు ఇదొక్కటే కాదు, ఈరోజు రేషన్ కార్డులు ఇచ్చే కార్యక్రమం జరుగుతుంది. రేషన్ కార్డులను మరి అవి ప్రింట్ కాగానే రేషన్ కార్డులు ఇచ్చే కార్యక్రమం త్వరలో ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి ఆధ్వర్యంలో వారు గొప్పగా మరి కార్యక్రమం చేస్తున్నారు. ఇరిగేషన్ కు సంబంధించిన కాలువలు ఇవన్నీ కూడా జరుగుతా ఉన్నాయి. అట్లనే రేషన్ కార్డులల్లో ముఖ్యంగా కొత్త యూనిట్స్ గత పదేళ్లకెళ్ళి పదిహేను ఏళ్ళకెళ్ళి యాడ్ కాలే. ఈ రోజు ఒక్క మా భువనగిరి నియోజకవర్గంలో ముప్పై వేల కొత్త యూనిట్స్ ఫ్యామిలీ మెంబర్స్ యాడ్ అయినరు. కొత్త కోడలు పిల్లలు పుడితే అంతకుముందున్న ప్రభుత్వం పట్టించుకోలే. మరి పేదోళ్ళు మధ్య వాళ్ళు ఇబ్బంది పడ్డరు. ఈరోజు ముఖ్యమంత్రి revanth reddy గారు వీటన్నిటి మీద కూడా ఆలోచన చేసిర్రు, ఉత్తమ్ కుమార్ గారు ఆలోచన చేసిర్రు. మరి రేషన్ కార్డులు కాదు, సన్న బియ్యం ఇచ్చే కార్యక్రమం చేస్తుర్రు. దేశంలో ఎక్కడ లేదు ఈ సన్న బియ్యం ఇచ్చే కార్యక్రమం. telangana రాష్ట్రంలో తొంభై శాతం ప్రజలకు ఈరోజు దాదాపు మూడు కోట్ల ప్రజలకు ఇందిర మరి సన్న బియ్యం ఇచ్చే కార్యక్రమం జరుగుతుంది. సన్న బియ్యం వేయడానికి రైతులు పండించే సన్న వడ్లకు ఐదు వందల బోనస్ ఇచ్చే కార్యక్రమం కూడా జరుగుతుంది. వడ్లు సకాలంలో కొనే కార్యక్రమం జరుగుతుంది. కొన్న వెంటనే తెల్లారి మర్నాడే డబ్బులు వాళ్ళ ఖాతాలలో పడే కార్యక్రమం జరుగుతుంది. మరి రేషన్ కార్డులు కానీ, ఇందిరమ్మ ఇళ్ళు కానీ, ఇవన్నీ ఇన్ని కార్యక్రమాలు అప్పుల రాష్ట్రంగా మరి అంతకుముందున్న పాలకులు మిగిల్చినప్పటికీ కూడా గొప్పగా ఈ కార్యక్రమాలన్నీ జరుగుతున్నాయి. చాలా సంతోషం. ప్రజలందరూ కూడా ఎక్కడికక్కడ మా వరకైతే చాలా సంతోషం ఉంది. తీసుకోవడానికి వచ్చిన ఈ ఇందిరమ్మ ఇండ్ల పత్రాలు తీసుకోవడానికి వచ్చిన ఆశావాహులు కూడా చాలా సంతోషంగా ఉన్నారు. పండుగ వాతావరణంలో ఈ కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఊరూర్ల మరి కొబ్బరికాయలు కొడుతున్నారు. ఒక కోలాహలంగా ఈ కార్యక్రమం జరుగుతుంది. Thank you.